M news కి స్వాగతం. అయోధ్య రామాలయంలో ఈరోజు శ్రీరాముని ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని తాపేశ్వరం గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వాళ్లను పల్లకీలో ఉంచి గ్రామస్తులు భారీ ఎత్తున గ్రామంలో శోభాయాత్రను నిర్వహించారు. గ్రామంలో ఎనిమిది రామాలయాలకు ఊరేగింపుగా వెళ్లి పూజలు నిర్వహించారు. MANDAPETA మండలం తాపేశ్వరం గ్రామంలో అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నందున సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిలను పల్లకిలో ఉంచి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ గ్రామస్తులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో గ్రామంలోని అన్ని రామాలయాలకు పాదయాత్రగా వెళ్లి రాముల వారి శోభాయాత్ర కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు రిమ్మలపూడి సత్యనారాయణ, బొగ్గవరపు సూర్య సీతారామలక్ష్మి, గ్రంథి సూరిపండు, పాలచెల్ల కుమారి, రాయి వీరాజు, శంకరమంచి అన్నపూర్ణ, అందే వీరబాబు, టెంకాని సత్యరాజు, కట్టా సత్య జనార్దనరాజు, అంసూరి దుర్గారావు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున మన యావన్ మంది ప్రపంచ భక్తజనులందరూ కూడా చాలా శుభోదయమైనటువంటి మహద్భాగ్యాన్ని కలిగినటువంటి పుణ్యదినం ఈరోజు. నిజంటే ఏ రోజునో మనకి ఎన్నో వేల సంవత్సరాల క్రితం శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో ఈ రోజున గత కొన్ని సంవత్సరాలుగా రామ మందిరం లేకపోవడం, ఈ రోజున మళ్ళీ ఆ రామ మందిరాన్ని పునర్నిర్మాణం చేసి స్వామివారి అమ్మవారిని పట్టాభిషేకం చేస్తూ మహావైభవంగా స్వామివారి ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నందువల్ల అటువంటి భాగ్యం మనందరికీ కూడా అక్కడికి వెళ్ళి చూసే భాగ్యం లేదు కనుక ఇక్కడ మన రామాలయాల్లో మనందరం కూడా సామూహికంగా భక్తజనుల యొక్క రామనామ సంకీర్తనతోటి అశేషమైనటువంటి దేవాలయ స్తోత్రములతోటి రామ మందిరాన్ని కూడా దర్శనం చేసుకుంటూ మన తాపేశ్వరంలో ఉండేటి భక్తాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో ఈ రోజున శ్రీ రాముల వారికి అమ్మవారికి పూజా కార్యక్రమం, శాంతి కళ్యాణ మహోత్సవం, పట్టాభిషేక మహోత్సవం, విష్ణు సహస్రపారాయణ, లలిత సహస్రపారాయణ భక్తజనులతోటి చేయించబడుతోంది. కావున ఈ రోజున యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొంది తరించాలని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈరోజు రామ జన్మభూమిలో రా రాముల వారి నూతన ఆలయ పునర్నిర్మాణం సందర్భంగా ఈరోజు తాపేశ్వరంలో ఆంజనేయస్వామి గుడి వద్ద నుంచి తాపేశ్వరంలో ఉన్న రామాలయాలన్నీ సందర్శిస్తూ శోభాయాత్రగా జరిగింది. ఈ సందర్భంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ శ్రీరాముల వారి ఆశీస్సులు మా గ్రామ ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా కలుగజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మాకు వచ్చినందుకు శ్రీరామచంద్రమూర్తి గారికి ధన్యులు అని చెప్పేసి కోరుకుంటున్నాం. జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.